బావా, అదే ప్రియా సంగతి గుర్తుందా?
చెప్పరా. ఒరే తెల్లారై నాలుగు గంటలయింది, అప్పుడే మొదలెట్టేసావేట్రా?
అంటే ఎక్కడ మర్చిపోతావని గుర్తు చేశాను బావా.
అబ్బా మళ్ళీ మొదలెట్టాడు.
అంతేలేరా, అవసరం నాది, తప్పదు. అందుకే నీకు గుర్తు చేస్తూ ఉండాలి.
నేనేం అనలేదు కదరా.
అబ్బా మళ్ళీ మొదలుపెట్టాడు అనుకుంటున్నావు కదా, నువ్వు లోపల ఫీల్ అయ్యేది నాకు బయటకు వినిపిస్తున్నాయి.
ఒరే బావా, నీకు ఇలాంటి పవర్స్ కూడా ఉన్నాయా?
టాపిక్ డైవర్ట్ చేయకని నన్ను ఆ ప్రియాని కలిపే మార్గం చూడు పిడుగు, తెచ్చి నీ కడుపులో పుడతా.
రే నా కడుపులో పుట్టడం ఏంట్రా, అది సృష్టికి విరుద్ధం.
నేను అన్నది ఆ ఉద్దేశంతో కాదురా పిడుగు.
ఏదైనా సరే మళ్ళీ నిన్ను నేను భరించడమా, నా వల్ల కాదురా.
నీ పుణ్యం ఉంటుంది, నాకు కొంచెం సాయం చేయరా బాబు.
రే నువ్వు లవ్ చేస్తున్నావా బిజినెస్ చేస్తున్నావా? ఈ మధ్యవర్తిత్వం ఏంట్రా?
ఈడికి పని తక్కువ, సోకులు ఎక్కువ.
సరే సర్లే బావా, ఏదో ఒకటి చేద్దాం.
చాలా thanks రా పిడుగు.
బావా నీకు ప్రియ చిన్నప్పటి నుండి తెలుసు కదా, అందులోని మీ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న బాగా క్లోజ్ కదరా.
అవునరా, బాగా క్లోజ్. అయితే ఏంటి ఇప్పుడు?
మరి ఎందుకు బావా ప్రియతో మాట్లాడాలంటే అలా భయపడతావు?
అది చాలా పెద్ద స్టోరీరా.
అంత పెద్దగా వద్దు కానీ చిన్నగా చెప్పు బావా.
ఇప్పుడు వద్దులే కానీ ఈరోజు కాలేజ్ అయిపోయాక సాయంత్రం మన స్పాట్లో చెప్తాను.
ఓహో, అయితే ఏదో పెద్దగానే చేసి ఉంటావు.
నీకు ఇలాంటి సీన్లంటే బాగా ఇంట్రెస్ట్ కదరా పిడుగు.
ఏదో నీ అభిమానం బా.
ఒరే పిడుగు, నువ్వు ఎవరినైనా లవ్ చేసావా?
బావా నాకు ఫ్రెండ్స్ దొరకడమే కష్టం, అలాంటిది నాకు లవరు అంటే అన్నావు కానీ ఆ ఊహ ఎంత బాగుందో కదరా.
ఎప్పుడు చూసినా తింగరగా మాట్లాడడం తప్ప సరిగ్గా మాట్లాడడం రాదారా నీకు?
ఒరే బావా, మా నాన్న నన్ను కలెక్టర్ చేద్దామని కలగంటున్నాడు రా. నేను అలా ప్రేమ దోమ అనుకుని తిరిగితే కలెక్టర్ కాదు కదా, కలెక్టర్ పక్కన ఉండే ప్యూన్ కూడా కాదంట్రా.
Why is equal to ఎంతరా పిడుగు?
మళ్ళీ స్టార్ట్ చేసాడు. రే నువ్వు ఆ why is equal to మర్చిపోకపోతే ప్రియాని మర్చిపోవాల్సి వస్తుందిరా.
అంత పెద్ద మాటలు ఎందుకులే పిడుగు, కాకపోతే నువ్వు కలెక్టర్ అంటేనే ఏదోలా ఉంది.
నీకు ఉంటుందిరా, ఫ్రెండ్ అంత పెద్ద స్థాయికి వెళ్తాడని ఊహించుకుంటే వాడిని ఎంకరేజ్ చేయకుండా కిందకి లాగేస్తావా?
సర్లేరా బాబు, నువ్వు కలెక్టర్ అయితే నీ వెనక్కి తిరిగి బంటును అవుతాను.
చిచ్చి చిచ్చి, అక్కడ కూడా నువ్వేనా నా పక్కన? నీకు దండం స్వామి. ఏంటి బావా ఫేస్ అలా పెట్టావు?
అదేం లేదురా పిడుగు, టైం అయింది, ఈ పాటకి ప్రియ క్లాస్కి వచ్చి ఉండాలి, ఇంకా రాలేదేంటని చూస్తున్నా.
ఇప్పటికైనా నీకు అర్థమైందా నువ్వు ఎంత పెద్ద దరిద్రుడు? నీ జాతకమే అంత అనుకుంటా. నువ్వేం చేద్దాం అనుకున్నా అవన్నీ జరగవు.
ఏరా పిడుగు, నేనన్నా నా లవ్ అన్నా అంత వెటకారం ఏంట్రా నీకు?
చాలే, నువ్వు ఒక మజ్నువి, ఆవిడ ఒక లైలా, మధ్యలో నేను.
రే ప్రియ వచ్చిందిరా.
వచ్చిందా?
వెళ్ళి మాట్లాడరా పిడుగు.
నిన్న ఏదో మాట ఇచ్చాను, నాకు వీడితోనే సరిగ్గా మాట్లాడడం రాదు, ఇంకా అమ్మాయితో ఏం మాట్లాడతా?
ఏంట్రా ఆలోచిస్తున్నావు?
ఇప్పుడు నీ గురించి దాని దగ్గర ఏం చూపేయాలని ఆలోచిస్తున్నాను బావా.
ఉన్నదే చెప్పరా గొప్పగా.
అసలు ఏముందంట్రా నీ గురించి నా గురించి చెప్పుకోవడానికి, అంతా డొల్లే కదా.
అంటే అన్నావు కానీ ఎంత బాగుందిరా వినడానికి. నన్ను ఒక్కనే కాకుండా నిన్ను కూడా కలుపుకుని అన్నావు చూడు, అది సూపర్.
ఎంత సైకోగాడివేంట్రా నువ్వు.
ఈ సోదాపి వెళ్ళి మాట్లాడరా పిడుగు.
ఏదేమైనా నీ పని మాత్రం అయిపోవాలి కదరా.
అదేం కాదురా, నాకు నువ్వు తప్ప ఎవరున్నారా పిడుగు.
ఒరే ఆపరా రే, నీ గులాబీ మాటలు ఇంకెక్కడైనా వాడు, నా దగ్గర కాదు. సరే కానీ ఇప్పుడు నీ గురించి వెళ్ళి మాట్లాడితే నన్ను గోప మీద కొట్టదు కదా.
చచ్చా, నా పేరెత్తగానే దానికి నరాలు జుమ్ అంటే చూడరా పిడుగు.
ఓహో అలాగా, అయితే ఓకే.
ప్రియా.
ఆ చెప్పు రమేష్.
అది
ఏమైంది రమేష్ చెప్పు.
అది గణేష్.
చెంప పగిలిపోద్ది రమేష్, వాడి గురించి నా దగ్గర మాట్లాడవంటే.
అది కాదు ప్రియా.
నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో, లేదంటే రెండు గోబులు గులాబ్ జాములు అయిపోతాయి రమేష్.
అమ్మో, ఇదేంటి ఎంత వైల్డ్గా ఉంది, మనోడు ఏదో గట్టిగానే గెలిగేసి ఉంటాడు. ఓకే ప్రియా, thank you.
ఏరా పిడుగు, ఏమన్నదిరా?
ఒరే, నీ గురించి చెప్పగానే నరాలు జూమంటాయన్నావు, అది నా నరాలు జూమనేలా చేసిందిరా. అంతలాగా ఏం చేసావురా నువ్వు అసలు?
అది తెలియాలంటే నీకు మా దేవరక ఛీ, నా చిన్నప్పుడు బ్యాక్గ్రౌండ్ స్టోరీ తెలియాలిరా నీకు.
ఓహో, అదొకటి ఉందా? ఏంట్రా ఇదేం సినిమా అనుకుంటున్నావా? అదండి, వీళ్ళిద్దరి మధ్య చిన్నప్పుడు ఏం జరిగిందో తర్వాత ఏం జరగబోతుందో తెలియాలంటే ఎపిసోడ్ నాలుగు చూడాలి కదా మరి, అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks అండి.
Thanks అండి మరి.